Hi friends, welcome back to my channel. ఈరోజు మేము ఏకాదశి సందర్భంగా అందరూ ట్రిప్ వెళ్తున్నామండి. ఇది కర్ణాటకలోని ఒక గ్రామంలో ఉంది టెంపుల్, పాండురంగ టెంపుల్. చాలా అంటే చాలా బాగుంది. దీనికి చాలా విశేషం ఏంటంటే స్వయంభూ వెలిసిన స్వామి పండరినాథ్లో కొలువై ఉన్న పాండురంగడు ఇక్కడ ఈ టెంపుల్లో వెలిసారండి. ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళకి కోరిన కోరికలు తీరుతాయని చెప్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. దీనికి బస్ ఫెసిలిటీస్ ఏం లేవు, ఆటోలో కూడా ఏం లేవు, మన వెహికల్ తోటే వెళ్ళాలి. ఈ టెంపుల్కి విశేషం ఏంటంటే ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళకి ఏది కోరినా జరుగుతుందంటండి. ఈ టెంపుల్ విశేషాలు ఏంటో ఈ టెంపుల్లో ఉన్న పెద్దలు పాండురంగ స్వామి గారు చెప్తారండి. ఇప్పుడు మనకి పండరినాథం పాండురంగ స్వామి ఎంతో మహిమగల స్వామి అయినా చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. ఇప్పుడు ఈ టెంపుల్లో ఉన్న పెద్ద ఆయనని పాండురంగ స్వామి గారిని అడుగుదాం.
దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ. ఈరోజు పెద్ద దిన ఆషాఢ ఏకాదశి వచ్చి ఈ సంస్థానం బీదర్ నుంచి 7 కిలోమీటర్లో ఇది ఉంది. ఎందుకంటే 300 సంవత్సరాలాయే ఇది ఇట్లానే నడుస్తున్నది. మాది 5th generation. ఇప్పుడు ఇట్లానే చక్రీ భజనం, కీర్తనం, మళ్ళా ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతాయి, రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు ఈ ఏకాదశి అంటే పెద్ద ఏకాదశి. మళ్ళా మీరు అందరూ పాండురంగ భక్త మండలి హైదరాబాద్ వాళ్ళు వచ్చి కోలాటం అక్కడ దాండియా చేసినారు, మంచి చేసినారు. వాళ్ళ కొరకు ఆ పాండురంగ చరణకు మేము ఇది కోరుతున్నాం, అందరికీ బాగా కావాలి అని. బోలా పుండలీ ఇట్లనే ప్రతి సంవత్సరాలు ఉత్సవం కూడా మీరు రావాలి. 6 దినాలు ఉత్సవం ఉంటుంది మార్చిలో. మీరు 6 దినా ఇక్కడ రూమ్ ఇస్తాం, ఇక్కడనే ఉండాలి, మీరు సేవ చేయాలి అంతానే. ఈశ్వర మహారాజ్ ఇక్కడ ఇది స్వయంభూ మూర్తి ఉంది. స్వయంభూతో మాజా విటేవరి ఉభా చైతన్యాచా గాభా పాండురంగ నాహి గడవిలా నాహి బైసలా అంటే ఇది స్వయంభూ మూర్తి ఉంది. సిద్ధేశ్వర్ మహారాజ్ తపం చేసి ఈ పాండురంగ పండర్పూర్ నుంచి పిలిచినారు. వాళ్ళు వచ్చారు ఈ భక్తి చూసి, అరే ఎంత సిద్ధేశ్వర్ మహారాజ్ భక్తి చూస్తున్నారు ఇక్కడ. ఆ రాయి మీద కూర్చొని 15 డేస్ ఒకటి గ్లాస్ నీళ్లు, దర్క రస, మళ్ళీ ఒక రొట్టె ఇట్లా తిన్నారు. ఇట్లా 36 ఇయర్స్ వాళ్ళు తపం చేసినారు. ఎవరు? సిద్ధేశ్వర్ మహారాజ్. వాళ్ళు చేస్తే ఆ పాండురంగ ప్రకట అయినారు. పాండురంగకి సిద్ధేశ్వర్ మహారాజ్ ఏం అడిగినారంటే ఏం లేదు, ఎవరు మా భక్తులు వస్తారో ఇక్కడ వాళ్ళకి అందరికీ మంచి కావాలని. పుండలీక వరదే ఆర్ విఠోల్ శ్రీ జ్ఞాన
విన్నారు కదండి ఎంత బాగా చెప్పారు స్వామి. తర్వాత కోలాటంతో స్వామివారిని ఉత్సాహపరిచారు. ఇప్పుడు నెక్స్ట్ గానా భజన అండి. నిజంగా చిన్న పాప పాడింది ముక్త కంఠంతో. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు నిజంగా అసలు చాలా అంటే చాలా బాగా పాడారు. ఈవినింగ్ వరకు పాడుతూనే ఉన్నారండి. మనం కొంచెం సేపు పాడితేనే మనకి గొంతు నొప్పి అవుతుంది. అలాంటిది ముక్త కంఠంతో వాళ్ళు పాటలు పాడారు. ఈవినింగ్ మేము అక్కడే ఉన్నాము. ఇదిగో సగ్గుబియ్యంతో కిచిడీ చేసి పెట్టారండి. మాకు ఇంకా సగ్గుబియ్యం పాయసము, వీళ్ళు రైస్ తినరు అందుకే పెట్టారు. తెల్లవారితే మనకి మన చేతితో మనకి అభిషేకం చేపించారండి. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. మన చేతుల మీదుగా స్వామివారికి అభిషేకము, ఇంకా హారతి, పూజ చాలా అంటే చాలా బాగా చేశారు. పూజ అయితే మాకు అసలు రెండు కళ్ళు సరిపోలేదు ఈ పూజ చేసుకుంటా చూడడానికి. చాలా బాగా అనిపించిందండి. మనం ఎక్కడైనా సరే దూరం నుంచే చూడడం కానీ మన చేతుల మీదుగా మనకి ఎప్పుడూ చేయలేదు. అలానే శివుడికి అభిషేకం కూడా చేశారు. సోమవారం కదా, తెల్లవారితే ద్వాదశి సోమవారం కాబట్టి శివునికి అభిషేకం చేసి అలానే శివుడికి కూడా అలంకరణ అన్నీ చేసి పూజ కూడా చేశారు. తెల్లవారి ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి మనం ఇక్కడి నుంచి భోజనం చేస్తేనే కానీ మమ్మల్ని పంపించలేదు బయటకి. అందుకని అన్నదానం కూడా స్వామివారు అందరికీ భోజనం పెట్టి పసుపు కుంకాలు అన్నీ ఇచ్చి పంపించారండి. నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకు. సొంత ఇంటిలాగా చూసుకున్నారు మా స్వామివారు మాకు.
Pandurang భగవాన్ కీ జై.
జై
లక్ష్మీ రమణ గోవింద.
గోవిందా.
వెళ్ళిన వాళ్ళకి పసుపు కుంకుమ పెట్టి పంపించారు. నిజంగా సొంత మనుషుల్లా చూసుకున్నారండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.